నిజానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఎసుంటి సమాధానం చెప్పాలో అసుంటి సమాధానం చెప్పాలి. ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న ఒక చిన్న కంపెనీ తెలంగాణ రాష్ట్రంలో ఎస్టాబ్లిష్ అవుతూ ఉంది, వేలాను కోట్ల రూపాయలతోటి అది ఎస్టాబ్లిష్ అవుతూ ఉంది. దాని గురించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొన్ని పలు ముచ్చట్లు మాట్లాడడం జరిగింది. గా ముచ్చట మనం మాట్లాడుకోవాలి. తెలంగాణ రాష్ట్రం దివాలా తీసిపోయింది, లంకె బిందెలు ఉన్నాయని వచ్చిన తెలంగాణ రాష్ట్రం ఎక్కడ పోయి అప్పు తెద్దామన్నా కూడా kcr తీసుకొచ్చిన అప్పులకే మిత్తిలే పడుతున్నాయి. రాష్ట్రంలో మీకు ఏమి ఆరు గ్యారెంటీలు ఇవ్వాలన్నా కూడా రాష్ట్రంలో పూర్తి స్థాయిలో అన్ని అప్పుల పాలై ఉన్నాయి. ప్రజలకు నేను ఇచ్చుకోలేను, ప్రజలే నన్ను అర్థం చేసుకోవాలి, నన్ను డబ్బులు యాడ్ నుంచి తెచ్చేయమంటారు, ఒక్క రూపాయి కూడా నా దగ్గర లేదు, నన్ను కోసుకుంటే కోసుకోండి అనుకుంటా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన సందర్భాలు చాలా ఉన్నాయి. అదేవిధంగా నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ తెలంగాణ the economic పరంగా నెంబర్ వన్గా ఉందనుకుంటా రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. మరి తల తిక్కై మాట్లాడారో లేకుంటే మెదడు గిట్లా పనిచేస్తలేదో లేకుంటే రాష్ట్ర ప్రజల్ని పిచ్చోళ్ళనుకుంటున్నారో అర్థం కాని పరిస్థితి. గాముచ్చాన్ని ఒకసారి చూసుకునే ప్రయత్నం చేస్తే ఇక్కడ ఏంటంటే హైదరాబాద్లో సోనాటా సాఫ్ట్వేర్ కొత్త ఆఫీస్ను ప్రారంభిస్తున్న సీఎం, పక్కన మంత్రి శ్రీధర్ బాబు, మండలి chairman Gutha Sukhender Reddy, Sonata software M D M D Sameer Sameer Teer తదితరులు. ముచ్చట చూసుకుంటే మూడు లక్షల కోట్ల పెట్టుబడులు, లక్షకు పైగా ఉద్యోగాలు. ఇరవై ఇరవై మూడు డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు రాష్ట్రం సాధించిన ఘనత అనేక రంగాల్లో తెలంగాణకు first place C M Revanth Reddy. తెలంగాణను ట్రిలియన్ డాలర్ ఆర్థిక వ్యవస్థగా మార్చుకుందాం, మౌలిక సదుపాయాల కోసం డ్రైపోర్టును ఏర్పాటు చేస్తాం, మరిన్ని అంతర్జాతీయ కార్యక్రమాలను హైదరాబాద్ వేదిక అవుతుందని వెల్లడించారు. ఏమనంటున్నాడు? మూడు లక్షల కోట్ల పెట్టుబడులు, లక్షలకు పైగా ఉద్యోగాలు. ఈ మూడు లక్షల కోట్లు అనేది ఎవరికి ఎవరికి పెట్టుబడులు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పెట్టుబడులా, లేకుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యొక్క సొంత కంపెనీల పెట్టుబడులా, లేకుంటే వారికి సంబంధించిన పెట్టుబడులా? ఈయన తీసుకొచ్చిన కంపెనీలు ఎక్కడ? దావోస్ అన్నాడు, పర్యాటన అన్నాడు, కంపెనీలు వస్తున్నాయి అన్నాడు, చూస్తా ఉండండి అన్నాడు. ఇంకోటి ఏమంటున్నాడు అంటే లక్షకు పైగా ఉద్యోగాలు. ఎవరికి ఉద్యోగాలు అంటే మీ రెడ్డి సామాజిక వర్గానికి ఉద్యోగాలా, లేకుంటే నీ దగ్గర వాళ్ళకు ఉద్యోగాలా, లేకుంటే మీకు సంబంధించిన ఏవైతే ఎమ్మెల్యే వాళ్ళందరూ ఉన్నారో వారి కుటుంబ సభ్యుల కోసము ఆ యొక్క ఉద్యోగాలా? ఎవరి కోసం ఉద్యోగాలు? తెలంగాణ భవిష్యత్తు కోసం ఉద్యోగాలా? నువ్వు ఇచ్చిన జాబులో ఏమి ప్రణాళిక ఇచ్చినావు? ఎక్కడ నోటిఫికేషన్ ఇచ్చినావు? ఎక్కడ ఉద్యోగాలు ఇచ్చినావు? జియో ఫార్టీ సిక్స్ విద్యార్థులు ఏమైనా గుర్తున్నారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి? క్షేత్రస్థాయిలో చూసుకున్నా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి జియో ఫార్టీ సిక్స్ విద్యార్థులు గుర్తున్నారా? గ్రూప్ టూ వన్ కానీ, గ్రూప్ వన్ కానీ, గ్రూప్ టూ విద్యార్థులు కానీ ఎవరైనా గుర్తున్నారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి?
వేలాల కోట్లలో వస్తుంది, చూస్తూ ఉండండి, పెట్టుబడులు వస్తూ ఉన్నాయి, కోట్లలో ఇన్వెస్ట్మెంట్ జరుగుతూ ఉంది. ఎవరికి ఇన్వెస్ట్మెంటు? ముఖ్యమంత్రి Revanthreddy గారి కంపెనీలో ఇన్వెస్ట్మెంట్. ఎవరికి ఉద్యోగాలు? వారి రెడ్డి సామాజిక వర్గ కుటుంబాలకు ఆయన సమకూర్చే ఉద్యోగాలు. ఏ రాష్ట్ర బిడ్డకి ఈరోజు ఉద్యోగం దక్కింది? ఎవరికి ఉద్యోగాలు వచ్చాయంటే నెల్లు నెల్లు మిత్రులారా, నెల్లు మీరు చూసుకోవచ్చు. ఇంకోటి అంటా ఉన్నాడు, ఇరవై ఇరవై మూడు డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు రాష్ట్రం సాధించిన ఘనత అనేక రంగాల Telangana first place C M Revanth Reddy. చూశారు కదా, ఈయన ఏమంటాడు? తెలంగాణ దివాళా తీసిందని ఈయన అంటాడు. పది సంవత్సరాల విధ్వంసం జరిగిందని ఈయన అంటాడు. అసెంబ్లీలో పోయి దొంగ శ్వేతపత్రాలను క్రియేట్ చేసి రాష్ట్రం ఆర్థికంగా దెబ్బతినిపోయింది, దీన్ని ఎవ్వరు బాగు చేయాలనుకుంటా మాట్లాడింది ముఖ్యమంత్రి Revanthreddy. రాష్ట్రంలో ఖజానా అనేది పూర్తి స్థాయిలో అప్పుల కుప్పలుగా మారిపోయింది అన్నది కూడా ముఖ్యమంత్రి Revanthreddy. పది సంవత్సరాల ఇరవై తొమ్మిది రాష్ట్రాల తెలంగాణ అద్భుతం కాదు, అదొక దౌర్భాగ్యం అని చెప్పింది కూడా ముఖ్యమంత్రి Revanthreddy. మరి ఈ రోజేమో ఇరవై ఇరవై మూడు ప్రణాళిక వేసుకొని తెలంగాణ the first అనుకుంటా మాట్లాడడానికి కొంచెం సిగ్గు శరం ఉండక్కర్లేదా అని నేను అనలేదు, తెలంగాణ రాష్ట్ర సమాజం అంటా ఉంది. ఎట్లా ఎట్లా అర్థమవుతుంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి? ఎవరిని పిచ్చోళ్ళని చేస్తా ఉన్నాడు? విచిత్రం జరుగుతూ ఉంది మిత్రులారా. రాష్ట్రం దివాలా తీసింది అనుకుంటూ వేలాది కోట్ల రూపాయలు ఎవరికి పెడతా ఉన్నాడు? రాష్ట్రం ఆగమైతా ఉంది, రాష్ట్రం సర్వం ఆగమైతా ఉంది, రాష్ట్రం దివాలా తీస్తూ ఉంది అనుకుంటా గ్యారెంటీలు కానీ, రైతులకు రైతు భరోసా కానీ, ఉద్యోగాలు లేని విద్యార్థులకు కానీ, భూమి లేని పేదవారికి కానీ, మహిళలకు ఇరవై ఐదు వందలు కానీ ఎన్ని లక్షల కోట్ల రూపాయలు సర్వం మాటలతోటి యాగం చేస్తూ ఉన్నాడు. కోట్ల కోట్ల రూపాయలతోటి Revanthreddy ఏం చేస్తున్నాడో కూడా తెలియదు. కానీ ప్రజలకు మాత్రం తెలంగాణ రాష్ట్రం ఆర్థికంగా బాగోలేదని చెప్పడం మాత్రం దాంట్లో ముఖ్యమంత్రి Revanthreddy గారు ప్రధానంగా ముందుంటారు. ఇకనైనా ముఖ్యమంత్రి Revanthreddy పది సంవత్సరాల తెలంగాణ అభివృద్ధి అయ్యింది కానీ మా యొక్క హయాంలో ఆగమైందని కూడా చెప్తా ఉన్నాడు. ఇంత దౌర్భాగ్యానికి దిగజారిందంటే ఇటువంటి ముఖ్యమంత్రిని జల్లెడబెట్టి జల్లెడబెట్టి గాలించినా కూడా ఎక్కడ దొరకడు.